36వ డివిజన్ రైతు బజార్ నందు సరసమైన ధరలలో నాణ్యమైన నిత్యావసర సరుకులు కందిపప్పు 181 రూపాయలు నుంచి తగ్గించి 160 రూపాయలకే ఇవ్వడం జరిగింది. బియ్యం 55 రూపాయల నుంచి 49 రూపాయలకి తగ్గించడం జరిగింది. పచ్చి బీపీటీ సోనామసూరి బియ్యం 52 రూపాయలు నుంచి 48 రూపాయలకి తగ్గించబడినది. కౌంటర్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మరియు భానుశ్రీ, 36 డివిజన్ ఇన్ఛార్జ్ రసూల్ భాషా తదితరులు పాల్గొన్నారు.
అడ్డం వచ్చేస్తున్నాం, ముందుకు వెళ్ళిపోయి మాకు.
ఓకేనా సార్? సార్, సార్ చూడు సార్, ఎమ్మెల్యే గారు ఒకసారి చూడు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ యొక్క ఎన్నికల వేళ ఏ హామీలు అయితే ఇచ్చారో హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం అన్ని రకాల దివాలా తీసింది. అన్ని రకాల దివాలా తీసినటువంటి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలంటే అనేక ప్రత్యేక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క చర్యల్ని అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నారు. ఆ ఎన్నికల హామీలే కాకుండా ఆ ధరల నియంత్రణ మీద ఏదైతే నిత్యావసర సరుకులు కందిపప్పు 181 రూపాయలు ఉంటే ఈరోజు రైతు బజార్ల ద్వారా 21 రూపాయలు తగ్గించి 160 రూపాయలకి, అదేవిధంగా బియ్యం ఏదైతే స్టీమ్డ్ బీపీటీ సోనా మసూరి దాదాపు 56 రూపాయలు ఉంటే ఇప్పుడు 49 రూపాయలకి, అదేవిధంగా బియ్యం పచ్చి బీపీటీ సోనా మసూరి 52 రూపాయలు ఉంటే ఇప్పుడు 48 రూపాయలకి ఈ యొక్క సరసమైన ధరలతో నాణ్యమైన సరుకుల్ని ఆ యొక్క రైతు బజార్లో అందించే కార్యక్రమానికి రాష్ట్రం అంతా శ్రీకారం చుట్టారు. నెల్లూరు రూరల్లో ఫతేఖాన్పేట రైతు బజార్లో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. నాతో పాటు పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కౌంటర్ ఓపెన్ చేసి ఆ యొక్క సరుకులు.